రాహుల్ చేసిన పనితో రాజ్ కావ్య విషయంలో ఒక ఊహించని పెద్ద మలుపే జరిగింది. అప్పు నిజ నిజాలన్నిటినీ ఒక వీడియో ద్వారా సాక్ష్యంగా చూపించి రాజ్కి అసలు విషయం తెలియజేద్దాం అనుకుంటుంది యామిని గురించి. కానీ యామిని వేసిన ప్లాన్తో కథ మొత్తం రివర్స్ అయిపోయింది. ఆ రౌడీ యామినికి అనుగుణంగా మాట్లాడుతూ, యామిని ఎవరు నాకు తెలియదు, అయినా మీరు నాకు నన్ను తీసుకొని వచ్చి యామిని గురించి మాట్లాడుతున్నారు, అసలు నాకెవరు డబ్బులు ఇచ్చారు, ఉంటే సాక్ష్యం చూపించండి అని ఆ రౌడీ చెప్తాడు. అయితే ఈ కనకం రుద్రాని ఏదో చేసుంటుందని అయితే అనుకొని రుద్రాని మీదకి వెళ్తుందనమాట. ఇక అప్పు ఏంటి అప్పు ఇదంతా, ఇప్పుడు యామిని మీద నిందలు వేశావు, సాక్ష్యాలు చూపిస్తేనే కదా నమ్ముతామని రాజ్ కూడా అంటాడు. అయితే కావ్య ఉండి నువ్వు యామిని నమ్ముతున్నావు కదా, మరింకేంటి, వెళ్ళి కూర్చొని తన మెడలో తాళి కట్టు అని అయితే చెప్పడంతో ఇక రాజు అయితే పీటల మీద కూర్చుంటాడు. కావ్యనే షాక్ అయి చూస్తూ ఉంటాడనమాట. కరెక్ట్గా తాళి కట్టబోతూ ఉంటాడు. ఇంకా అపర్ణ ఏమో ఒక్కసారిగా గుండె పట్టుకుంటుంది. ఇక యామిని ఇంక అంతా క్లియర్ అయిపోయింది, ఇంకెవరు నా గురించి నిజాలనేవి బయట పెట్టలేరు, ఇక రామ్ నా మెడలో తాళి కట్టేస్తాడు అనుకున్న సమయంకి కావ్యని చూస్తాడు రాజ్. అంటే కావ్య ఆల్రెడీ చెప్పింది, తాళి కట్టే ఆఖరి నిమిషంలో ఒక్క క్షణం ఒక్క సెకండ్ నేను గుర్తొచ్చినా సరే ఆ తాళి నాకు పక్కన పడేసి నా దగ్గరకు వచ్చేస్తాడని చెప్పుంటుంది. అదే జరిగింది ఇప్పుడు కథలో. యామినికి పెద్ద షాక్, తాళి కట్టకుండానే తాళిని ఆ అమ్మాయికే వదిలేసి వచ్చేస్తాడనమాట. Super twist.